అందరికీ నమస్తే. మరి ఈ two thousand twenty four twenty five current అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం కొన్ని అంశాలు నేర్చుకుందాం. అది ఒకటి హైలైట్ చేసుకునే అంశాలు బ్రిక్స్. బ్రిక్స్ అనే పదానికి అర్థం Brazil, Russia, India, China, South Africa. ఈ బ్రిక్స్ కూటమి రెండు వేల ఇరవై నాలుగులో ఒక సదస్సును ఏర్పాటు చేసుకున్న సదస్సు రష్యాలో కజన్ నగరంలో జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో బ్రిక్స్ సదస్సు బ్రెజిల్లో జరిగింది జరగబోతుంది. ఇరవై ఆరులో భారత్లో జరగబోతుంది. ఇరవై ఏడులో చైనాలో జరగబోతుంది. ఈ బ్రిక్స్ కూటమిలో నూతనంగా ఐదు దేశాలు చేరాయి. ఆ ఐదు దేశాల పేర్లు Iran, U A E, Saudi Arabia, Egypt, Ethiopia. So ఈ ఐదు దేశాలు నూతనంగా బ్రిక్స్లో చేరడం వల్ల ఇంతవరకు ఐదు దేశాల కూటమిగా ఉన్న బ్రిక్స్ కూటమి పది దేశాలుగా మారిందని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అలాగే బ్రిక్స్ సదస్సుకు భారతదేశం ఇంతవరకు ఎన్నిసార్లు మనకి ఆతిథ్యం ఇచ్చిందంటే నాలుగు సార్లు ఆతిథ్యం ఇచ్చింది బ్రిక్స్ బ్రిక్స్ కూటమికి భారతదేశం. అలాగే ఈ బ్రిక్స్ యొక్క అతి ముఖ్యమైన అంశం ఏంటంటే ఏవైతే బ్రిక్స్ కూటమిలో సభ్య దేశాలు ఉన్నాయో వాటి వాటి మధ్య వాణిజ్య ఒప్పందాలు, అలాగే సాంస్కృతిక ఒప్పందాల మధ్య ఇరు దేశ ఇరు దేశాల మధ్య అభివృద్ధి కోసం ఏర్పాటు చేసుకున్న కూటమే ఈ బ్రిక్స్ కూటమి. ప్రపంచంలో జీ ట్వంటీ అలాగే జీ సెవెన్ దేశాలు ఎలాగైతే కూటమిగా ఏర్పాటు చేసుకున్నాయో ఈ అభివృద్ధి చెందుతున్న దేశాలు త్వరలో అభి ప్రపంచ అగ్రగామి కాబోతున్న ఈ దేశాలు కూటమిగా ఏర్పడడం జరిగింది. సో అట్లాగే ఈ బ్రిక్స్ సదస్సు పదహారో సదస్సుకు ఏ దేశం ఆతిథ్యం ఇచ్చిందంటే రష్యా అని చెప్పుకోవాలి. అక్టోబర్ మాసం గత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు మధ్య కజన్ నగరంలో జరిగిందని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే యూపీఐ సేవలు రీసెంట్గా గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో యూపీఐ సేవల ప్రత్యేకత గుర్తుంచుకుంటే యూపీఐ అనే పదానికి అర్థం యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. ఈ గూగుల్ ఈ Google Pay, PhonePe, Paytm, Amazon Pay ఇవన్నీ కూడా యూపీఐ సేవలు అంటాం. అయితే భారతదేశం చెందిన ఈ యూపీఐ సేవలు అంతర్జాతీయ దేశాల్లో కూడా పనిచేస్తాయని మనం మీకు తెలుసో లేదో. సో ఏ ఏ దేశాల్లో యూపీఐ సేవలు పనిచేస్తాయంటే భారతదేశం యూపీఐ సేవలు Bhutan, France, Sri Lanka, Singapore, U A E, Mauritius, Nepal. ఈ ఏడు దేశాల్లో భారతదేశం యొక్క యూపీఐ యూపీఐ సేవలు పనిచేస్తాయి. అంటే మీరు భూటాన్ వెళ్ళినా, ఫ్రాన్స్ వెళ్ళినా, శ్రీలంక వెళ్ళినా అక్కడ మన భారతదేశం యొక్క ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ మనం అక్కడ వాడుకోవచ్చు. సో ఇది యూపీఐ సేవలు విస్తరించడం అన్న పదానికి మనకి ఇక్కడ అర్థం. అయితే యూపీఐ సేవలను ఏ సంస్థ ఆధీనంలో నడుస్తాయంటే ఇవన్నీ కూడా ఎన్పిసిఐ. ఎన్పిసిఐ అంటే అర్థం National Payment Corporation of India. గతంలో ఎన్పిసిఐ ఫుల్ ఫామ్ అడిగాడు ఎగ్జామ్లో. National Payment Corporation of India ఆధీనంలో ఈ యొక్క యూపీఐ సేవలను అందించే సంస్థలు ఇక్కడ మనకి పనిచేస్తుంటాయి. అట్లాగే National Payment Corporation of India ప్రధాన కేంద్రం ఎక్కడ ఉందంటే ఢిల్లీలో ఉందని చెప్పొచ్చు. అలాగే యూపీఐ సేవలు ఎక్కువగా ఎక్కువ సబ్స్క్రైబర్స్ దేనికి ఏ ఏ సంస్థకు ఉన్నారంటే ఫోన్పే. ఫోన్పే వాడుతున్న వాళ్ళ సంఖ్య భారతదేశంలో సుమారుగా నలభై కోట్ల వరకు కూడా ఫోన్పే యూజర్స్, కన్జ్యూమర్స్ ఉన్నారని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక వార్తల్లో ఇటీవల మనం చూసే అతి ముఖ్యమైనటువంటి అంశం. అలాగే భారతదేశంలో ప్రముఖ వేసవి విడిది కేంద్రాలు ఉన్నాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి మనకు స్టాక్ జీకే పరంగా తీసుకోవచ్చు.
వేసవి విడిది కేంద్రాలు కొన్ని పేర్లు ఇచ్చి ఈ వేసవి విడిది కేంద్రం ఏ ప్రాంతంలో ఉందో అడగచ్చు. హార్స్లీ కొండలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి మనకు తెలుసు. హార్స్లీ కొండలు అరకు, లంబసింగి, వంజంగి, ఊటీ, కొడైకెనాల్, నీలగిరి పర్వతాల్లో తమిళనాడులో కనిపిస్తాయి. డార్జిలింగ్ అనే ప్రాంతం ప్రముఖ వేసవి విడిది కేంద్రం వెస్ట్ బెంగాల్లో ఉంది. అలాగే డల్హౌసీ, ధర్మశాల చాలా ఇంపార్టెంట్ పదాలు చూసుకోండి. కులు మనాలి మనకు తెలిసినవే. డల్హౌసీ, ధర్మశాల, కాంగ్రా అనే ప్రముఖ వేసవి విడిది కేంద్రం హిమాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. మహాబలేశ్వర్ వేరు, మహాబలేశ్వరం వేరు. మహాబలేశ్వర్ అయితే మహారాష్ట్రలో ఉంది, మహాబలేశ్వరం అయితే తమిళనాడులో ఉంది. కానీ ఇది మహాబలేశ్వర్ మహారాష్ట్రలో ప్రముఖ వేసవి విడిది కేంద్రం. అట్లాగే మౌంట్ ఆబు మనకు తెలిసిందే రాజస్థాన్లో ప్రముఖ వేసవి విడిది కేంద్రం. అతి ముఖ్యమైనది జమ్మూ కాశ్మీర్లో గుల్మార్గా, ఇది ప్రముఖ వేసవి విడిది కేంద్రం. గత DSC కి ఇచ్చాడు ఆల్మోరా, ఆల్మోరా అనే వేసవి కేంద్ర వేసవి విడిది కేంద్రము భారతదేశంలో అత్యంత ఎత్తులో ఉన్న వేసవి విడిది కేంద్రం, ఇది ఉత్తరాఖండ్లో ఉంది ఇది. అలాగే చాలా అలాగే పర్వతాల రాజుగా పిలువబడే ప్రాంతం ఏదంటే డార్జిలింగ్. పర్వత సారీ పర్వతాల రాణి, పర్వతాల రాణి అని ఏ వేసవి విడిది కేంద్రాన్ని పిలుస్తారని డార్జిలింగ్ని పిలుస్తారు. ఈ డార్జిలింగ్ వెస్ట్ బెంగాల్లో ఉంది. పర్వతాల రాజుగా పిలువబడే ప్రముఖ వేసవి విడిది కేంద్రం ఏంటంటే మహాబలేశ్వర్. అలాగే ఆంధ్ర కాశ్మీర్గా పిలువబడేది లంబసింగి, ఆంధ్ర కొడైకెనాల్గా పిలువబడేది హార్స్లీ కొండలు, ఆంధ్ర ఊటీగా పిలువబడేది అరకు. సో ఇవి ప్రముఖంగా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒకసారి హైలైట్ చేసుకుంటూ కొద్దిగా ట్రాక్ చేసి చదవండి. తర్వాత భారతదేశంలో ప్రముఖమైన హైకోర్ట్స్ ఉన్నాయి, చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో అండమాన్ నికోబార్ దీవులు ఏ హైకోర్టు పరిధిలోకి వస్తాయని అడిగాడు. వెస్ట్ బెంగాల్ అంటే కలకత్తా హైకోర్టు పరిధిలోకి వస్తాయి. లక్షద్వీపులు ఏ హైకోర్టు పరిధిలోకి వస్తాయని అడిగాడు. లక్షద్వీపులు ఎర్నాకుళం హైకోర్టు పరిధిలోకి వస్తాయి. దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూ అనేవి ఏ హైకోర్టు పరిధిలోకి వస్తాయని అడగచ్చు. ఇవి ముంబై హైకోర్టు పరిధిలోకి వస్తాయి. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ హైకోర్ట్స్ని కూడా క్యాచ్ చేసుకొని చదవండి. సో ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, హైకోర్టు అమరావతిలో ఉంది. కానీ కేరళ రాజధాని తిరువనంతపురం, హైకోర్టు తిరువనంతపురంలో లేదు, ఎర్నాకుళంలో ఉంది. అట్లా ఒరిస్సా రాజధాని భువనేశ్వర్, కానీ హైకోర్టు కటక్లో ఉంది. కాబట్టి ఈ విధంగా ప్రముఖ హైకోర్టులు అవి ఆ హైకోర్టు పరిధిలోకి ఏ వ్యాస ఏ ఏ ఏ ప్రాంతాల పరిధిలోకి వస్తాయని చాలా జాగ్రత్తగా చదవాలి. అలాగే ఈశాన్య భారతదేశంలో సిక్కింలో సిక్కింలో హైకోర్టు ఉంది, మణిపూర్లో, త్రిపురలో హైకోర్టు ఉంది, మిజోరంలో హైకోర్టు ఉంది. కానీ నాగాల్యాండ్లో హైకోర్టు లేదు, అరుణాచల్ ప్రదేశ్లో హైకోర్టు లేదు, అలాగే మణిపూర్లో హైకోర్టు లేదు. సో ఇవి ఎక్కడ హైకోర్టులు ఉన్నాయి, ఎక్కడ హైకోర్టు లేదో చూసుకోవాలి. ఎక్కడైతే ఈశాన్య భారతదేశ రాష్ట్రాల్లో హైకోర్టు లేవో అవన్నీ కూడా వాటి యొక్క కేసులన్నీ కూడా అస్సాంలో ఉన్నటువంటి గౌహతి హైకోర్టు పరిధిలోకి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. నాగాల్యాండ్ కానీ లేకపోతే అరుణాచల్ ప్రదేశ్ కానీ మణిపూర్ కానీ వాటి యొక్క ఏవైనా విషయాలైనా న్యాయపరమైన విషయాలన్నీ కూడా మనకి అస్సాంలో ఉన్నటువంటి గౌహతి హైకోర్టు పరిధిలోకి వస్తాయి. కాబట్టి ఇవి ఒకటి చాలా జాగ్రత్తగా హైకోర్టులు హైకోర్టు పరిధిలోకి వచ్చే అంశాలు మనం చాలా జాగ్రత్తగా డీటెయిల్స్గా ఇవి కొద్దిగా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ వన్, భారతదేశంలో ప్రముఖులు వేతనాలు ఉన్నాయి. భారతదేశంలో ఎక్కువ వేతనం పొందుతున్న వ్యక్తి రాష్ట్రపతి ఐదు లక్షలు నెలకి, సంవత్సరం గట్ట కాదు గుర్తుపెట్టుకోండి. ప్రముఖుల వేతనాలు రాష్ట్రపతి యొక్క జీతం నెలకి ఐదు లక్షలు, లోక్సభ స్పీకర్ నాలుగు లక్షలు, ఉపరాష్ట్రపతికి నాలుగు లక్షలు. అంటే ఇక్కడ ఉప ఉపరాష్ట్రపతి లోక్సభ స్పీకర్కి సేమ్ శాలరీ కనిపిస్తుంది. గవర్నర్కి మూడు లక్షల యాభై వేలు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి రెండు లక్షల ఎనభై వేలు, సుప్రీంకోర్టు ఇతర న్యాయమూర్తులకి రెండు లక్షల యాభై వేలు. ఇక్కడ ఆర్డర్లో తీసుకుంటే రాష్ట్రపతి మరియు లోక్సభ లోక్సభ స్పీకర్, ఉపరాష్ట్రపతి ఫస్ట్ సెకండ్ ప్లేస్లో కనిపిస్తున్న, గవర్నర్ థర్డ్ ప్లేస్లో ఉన్నారు. అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క శాలరీ హైకోర్టు జడ్జి శాలరీతో ఇక్కడ మనకి సారీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి శాలరీ రెండు లక్షల ఎనభై వేలు, హైకోర్టు యొక్క జడ్జి యొక్క శాలరీ సుప్రీంకోర్టు ఇతర న్యాయమూర్తుల యొక్క శాలరీతో సమానంగా ఉంటుంది. చూసుకోండి, ఇక్కడ హైకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి జీతం రెండు లక్షల యాభై వేలు, సుప్రీంకోర్టు ఇతర న్యాయమూర్తుల యొక్క జీతము రెండు లక్షల యాభై వేలు. అయితే ఇక్కడ ఇక్కడ గమనించాలి, యూపీఎస్సీ చైర్మన్ కానీ, ఎలక్షన్ కమిషనర్ కానీ, కాగ్ కానీ, అలాగే త్రివిధ దళాల అధిపతులు కానీ వీళ్ళందరి జీతాలు రెండు లక్షల యాభై వేలు యావరేజ్గా ప్రతి ఒక్కరు, అంటే ప్రముఖమైనటువంటి సంస్థల అధినేతలందరూ కూడా రెండు లక్షల యాభై వేలు జీతం అనేది యావరేజ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ రెండు లక్షల యాభై వేలు ఎవరిది? హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈక్వల్గా శాలరీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రముఖమైన ఆర్టికల్స్ చూస్తే ప్రధానమంత్రి నియమించే ఆర్టికల్ సెవెంటీ ఫైవ్ రాష్ట్రపతి నియమిస్తాడు, ముఖ్యమంత్రి నియమించే article one sixty four governor నియమిస్తాడు, సుప్రీంకోర్టు నిర్మాణం కోసం తెలియజేసే article one twenty four, high court నిర్మాణం కోసం తెలియజేసే ఆర్టికల్ టూ వన్ ఫోర్, జిల్లా న్యాయ జిల్లా న్యాయ వ్యవస్థకు తెలియజేసే two two double three. So అలాగే ప్రతి ఒక్క ఎలక్షన్ కమిషన్కు తెలియజేసే ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్, అలాగే చివరగా ప్రతి ఒక్కరు ఓటు హక్కు పొందాలి, పద్దెనిమిది ఏళ్ళు దాన్ని ప్రతి ఒక్కరు ఓటు హక్కు పొందాలి అనేది త్రీ ట్వంటీ సిక్స్. అలాగే మరో అంశం డెబ్బైవ జాతీయ సినిమా అవార్డులు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఉత్తమ చిత్రంగా ఆటం అనే చిత్రం ఉత్తమ చిత్రం ఆటం అనే చిత్రం అవార్డు పొందింది, మలయాళం సినిమా. అలా కాకుండా ఉత్తమ సామాజిక చిత్రం అని అడిగితే మాత్రం కచ్ ఎక్స్ప్రెస్, ఇది గుజరాతీ చిత్రం కచ్ ఎక్స్ప్రెస్, ఆ ఆ చిత్ర దర్శకుడు వైరల్ షా. అలా కాకుండా అత్యంత ప్రజాదరణ పొందిన చిత్రంగా కాంతార, కన్నడ చిత్రం కాంతార గెలుచుకుంది. చూసారు ఇక్కడ మూడు రకాలు: ఉత్తమ చిత్రం ఆటం మలయాళం, ఉత్తమ సామాజిక చిత్రం కచ్ ఎక్స్ప్రెస్ గుజరాతీ మూవీ, అలాగే అత్యధిక ప్రజాదరణ పొందిన చిత్రం కాంతార కన్నడ చిత్రం. ఉత్తమ నటుడిగా కాంతారాలో నటించినటువంటి రిషబ్ శెట్టి ఉత్తమ నటు నటుడు అవార్డు ఇవ్వడం జరిగింది. ఉత్తమ నటికి నిత్యమేనన్ తిరు అనే సినిమా తమిళ సినిమాకి అవార్డు ఇవ్వడం జరిగింది. ఉత్తమ దర్శకుడిగా ఉంచాయి అనే సినిమా తీసినటువంటి సూరజ్ బర్జాత్యా సూరజ్ బర్జాత్యా అనే వ్యక్తికి ఉంచాయి సినిమా తీసినటువంటి దర్శకుడికి ఉత్తమ దర్శకుడి అవార్డు ఇవ్వడం జరిగింది. ఉత్తమ సంగీత దర్శకుడిగా ప్రీతం మరియు ఏఆర్ రెహమాన్ అనే ఏఆర్ రెహమాన్ పొన్నియిన్ సెల్వం అనే చిత్రానికి గాను ఉత్తమ సంగీత దర్శకుడి అవార్డును ప్రీతంతో పాటు ఏఆర్ రెహమాన్ కూడా అందుకోవడం జరిగింది. సో ఇలా ఎక్కువ యాక్చువల్గా జాతీయ అవార్డులు ఎక్కువగా పొందిన నటి ఎవరంటే షబానా ఆజ్మీ, ఐదు అవార్డులు వచ్చాయి. రెండో వ్యక్తి అమితాబ్ బచ్చన్ నాలుగు సార్లు ఉత్తమ నటుడు అవార్డును పొందారు. సో ఇక్కడ ఎక్కువ జాతీయ అవార్డులు పొందిన నటి షబానా ఆజ్మీ ఐదు అవార్డ్స్, నటుల పరంగా తీసుకున్న అమితాబ్ బచ్చన్ నాలుగు సార్లు ఉత్తమ నటుడు అవార్డు పొందారు. అలాగే యాభై నాలుగో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, భారత ప్రపంచ ఆస్కార్ ప్రపంచంలో సినిమా రంగంలో అత్యున్నత అవార్డు ఆస్కార్ అవార్డు చెప్తాం. అలాగే భారతదేశ అత్యున్నత సినీ రంగ అవార్డు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అని చెప్తాం. ఈ అవార్డును యాభై నాలుగో అవార్డును రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు పొందారంటే అతని పేరే మిథున్ చక్రవర్తి. ఇతను పశ్చిమ బెంగాల్లో జన్మించి ఒక నక్సలైట్గా నక్సలైట్గా ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత సినిమా రంగంలోకి వచ్చి మూడు వందల యాభై చిత్రాలు నటించి ఇతను మూడు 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 సార్లు ఉత్తమ జాతీయ నటుడు అవార్డును కూడా పొందాడు. దాదా ఎవరతనంటే మిథున్ చక్రవర్తి. ఇతడికి యాభై నాలుగవ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ఇతడు పొందాడు. అలాగే ఈ అవార్డును ఎవరు బహుకరిస్తారని కేంద్ర సమాచార ప్రసార శాఖ ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది దాదాసాహెబ్ ఫాల్కే ఎవరంటే దిండిరాజ్ గోవింద్ ఫాల్కే అనే వ్యక్తి. ఇతనే భారతదేశ సినీ పితామహుడిగా పేర్కొంటారు. ఇతని పేరు మీదుగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డు మొదటిసారిగా ఎవరు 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 పొందారంటే దేవికా రాణి పొందింది. అలాగే ఈ అవార్డుని ఎప్పటి నుంచి స్టార్ట్ చేసిన నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో స్టార్ట్ చేస్తే సిక్స్టీ నైన్ నుండి బహుకరించడం జరుగుతుంది. అలాగే భారత సినీ చరిత్రలో మొట్టమొదటి చిత్రం పేరు రాజా హరిశ్చంద్ర. ఆ రాజా హరిశ్చంద్ర అనే చిత్రాన్ని మొదటిసారిగా తీసింది కూడా ఈ దాదాసాహెబ్ ఫాల్ దాదాసాహెబ్కి చెప్తారు. అతని పేరే దిండిరాజ్ గోవింద్ ఫాల్కే. భారత సినీ చరిత్రలో మొట్టమొదటి చిత్రం రాజా హరిశ్చంద్ర అయితే భారతదేశ మొట్టమొదటి టాకీ చిత్రం ఏదంటే అలం ఆరా. టాకీ అంటే మాటలు ఉన్న సినిమా, మాటలు లేని సినిమా. సో రాజా హరిశ్చంద్ర అనేది అది మొట్టమొదటి చిత్రంగా మనం చెప్పుకుంటాం. అట్లాగే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన ప్రముఖ తెలుగు వ్యక్తులు ఏడుగురు ఉన్నారు. Nagireddy, Paidi Jayaraj, L V Prasad, B N Reddy, A N R Ramanaidu, K Viswanath. So చివరిగా వచ్చిన వ్యక్తి కె విశ్వనాథ్ రెండు వేల పదహారులో మొదటిసారిగా బొమ్మకంటి నాగ నాగిరెడ్డి గారికి నైన్టీన్ సెవెంటీ ఫోర్లో మొదటిసారిగా ఈ అవార్డు రావడం జరిగింది. అలాగే భారత ప్రపంచంలో అత్యున్నత సాహిత్య రంగంలో అత్యున్నతమైన అవార్డు పులిట్జర్ బూకర్ ప్రైజ్ అని పిలుస్తాం, బూకర్ ప్రైజ్. ఈ బూకర్ ప్రైజ్ అనేది మనకి ఇంగ్లాండ్ దేశం వాళ్ళు ఇస్తారు. అలాగే భారతదేశంలో సాహిత్య రంగంలో అత్యున్నతమైన అవార్డు బూకర్ ప్రైజ్ లాంటిది చెప్తాం, జ్ఞానపీఠ అవార్డు. ఈ జ్ఞానపీఠ అవార్డు సాహిత్య రంగంలో ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ప్రారంభించారు. ఈ అవార్డు మొట్టమొదటిసారిగా మలయాళ రచయిత శంకర్ కురూప్ శంకర్ కురూప్ అనే వ్యక్తి తను రచించిన ఒడుక్కు జల్ అనే పుస్తకంగాను మొదటిసారిగా జ్ఞానపీఠ అవార్డు పొందారు. ఈ జ్ఞానపీఠ అవార్డును మొదటిసారిగా పొందిన మహిళ ఎవరంటారు? ఆశా పూర్ణాదేవి. ఈమె వెస్ట్ బెంగాల్ చెందిన వ్యక్తి. ఈమె ప్రథమ శృతి ప్రథమ ప్రతిశ్రుతి అనే పుస్తకంగాను ఈమెకి ఈ అవార్డుని ఇవ్వడం జరిగింది. అయితే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ వరకు కూడా ఈ అవార్డ్స్ను ప్రముఖంగా ఒక ఏదో ఒక పుస్తకంకి ఇచ్చేవారు. కానీ తర్వాత మాత్రం ఒక పుస్తకం కాకుండా nineteen sorry nineteen eighty one వరకు ఏదో ఒక పుస్తకానికి ఇచ్చేవారు. కానీ ఎయిటీ టూ నుండి ఏం చేశారు, ఒక పుస్తకం కాకుండా వాళ్ళు చేసిన సాహిత్య సేవకు అవార్డు ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ అవార్డు పొందిన వ్యక్తులు తెలుగు తెలుగువారు ముగ్గురు ఉన్నారు. విశ్వనాథ సత్యనారాయణ గారు, సి నారాయణ రెడ్డి గారు, రావూరి భరద్వాజ్. మొదటి వ్యక్తి విశ్వనాథ సత్యనారాయణ, చివరి వ్యక్తి రావూరి భరద్వాజ్. అట్లాగే రీసెంట్గా వార్తల్లో మనం చూసే ఉంటాం అపార్ కార్డ్స్. ఏంటి అపార్ కార్డ్స్ అంటే ఫుల్ ఫామ్ అడగచ్చు. APAAR automated permanent academic account registry, automated permanent academic account registry. ఈ అపార్ కార్డు అనేది మొదటిసారిగా ప్రపంచంలో ఇలాంటి కార్డును ప్రవేశపెట్టిన దేశం ఇజ్రాయెల్. ఈ కార్డులో ఎన్ని నెంబర్లు ఉంటాయంటే పన్నెండు నెంబర్లు కనిపిస్తాయి. ఇలాంటి కార్డు ప్రవేశపెట్టిన సూచించిన వ్యక్తి ఎవరంటే కమిషన్ ఏదంటే కస్తూరి రంగన్ కమిషన్. ఈ అవార్డు గురించి తెలియజేసే పాలసీ ఏదంటే ఎన్ఈపి.
ఎన్ఈపి అనే అంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో అపార్ కార్డ్స్ కోసం తెలియజేస్తారు. ఇది ఏంటంటే ఉదాహరణకి ఒక వ్యక్తి ఇండియాలో వన్ నేషన్ వన్ కార్డ్ లాగా ఒక వ్యక్తి ఒక చదువుకున్న స్టూడెంట్ అనుకుందాం. ఇందులో భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు, ఏ రాష్ట్రంలో అడ్మిషన్ కావాలి అనుకుంటే అతనికి ఆ స్టడీ సర్టిఫికేట్గా ఉండొచ్చు, టీసీ ఉండొచ్చు, టీసీ లేకపోవచ్చు, బర్త్ సర్టిఫికేట్ ఉండొచ్చు, ఉండలేకపోవచ్చు. కానీ ఈ అపార్ కార్డు ద్వారా అతను ఎక్కడైనా ఏ అడ్మిషన్ జాయిన్ అవ్వచ్చు విద్యార్థిగా. సో అతను ఏం చదువుకున్నాడు, అతను ఏ ఏ ఏ ఎంతవరకు చదువుకున్నాడు, అతనికి ఏ ఏ స్కీములు వస్తున్నాయి విద్యార్థికి అనేది కూడా ఈ అపార్ కార్డులు వివరాలు ఉంటాయి. కాబట్టి ఇది వన్ నేషన్ వన్ కార్డులో భాగంగా దీన్ని అపార్ కార్డులో ప్రవేశపెట్టడం జరిగింది. సో డిజీ లాకర్ అన్న పదం డిజీ లాకర్లో ప్రతి వ్యక్తికి వన్ జీబీ నిల్వ సామర్థ్యం కలిగినటువంటి సర్టిఫికేట్లను భద్రపరచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం డిజీ లాకర్ను కూడా ప్రవేశపెట్టింది. అలాగే యూడైస్ అంటాడు. యూడైస్ అంటే అర్థం Unified District Information in School Education. So ఎలాగైతే ఆధార్ కార్డులు ఉంటాయి, ఆధార్ కార్డులు లాగే అపార్ కార్డులు కూడా మనకి స్టూడెంట్స్కి చాలా యూస్ఫుల్గా ఉంటుందని ఇక్కడ మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అట్లాగే మరికొన్ని అంశం ఏంటంటే సరిహద్దులు. సరిహద్దులు చాలాసార్లు అడిగాడు. ఇక్కడ నేను రెండు మూడు రకాల సరిహద్దులు తెలియజేశాను. ఒకటి డిగ్రీ రూపంలో ఇచ్చినవి, రెండోది నదులు నదులు సరిహద్దులు ఉన్న నదులు, మూడవది రకరకాల పేర్లతో ఉన్న సరిహద్దులు. పదహారు డిగ్రీలు, పదిహేడు డిగ్రీ, ఇరవై డిగ్రీలు జాగ్రత్తగా పెట్టి చూసుకున్నవి. బట్ నదుల పరంగా తీసుకుంటే అమూర్ నది, ఇది చైనా రష్యా మధ్య, ఇది గతంలో DSC చాలాసార్లు అడిగాడు. చైనా రష్యాల మధ్య సరిహద్దులుగా సరిహద్దుగా ప్రవహిస్తున్న నది ఏది? అమూర్ నది. జాంబేజీ నది జాంబియా జింబాబ్వే మధ్య నడుస్తున్నటువంటి నది, సరిహద్దుగా ప్రవహిస్తున్న నది. అలా ఉత్తరం దక్షిణ అమెరికా మెక్సికో అమెరికాకి మరియు మెక్సికోకి మరియు అమెరికాకి మధ్య ప్రవహిస్తున్న నది ఏది అంటే రియో గ్రాండే నది. ఆరెంజ్ నది దక్షిణాఫ్రికా జింబాబ్వే మధ్య మధ్య ప్రవహిస్తుంది. ఇవి ఒకటి ఇంపార్టెంట్ నదులు. అలాగే ఈ పేర్లతో తెలుసుకోవాలి. Radcliffe line India Pakistan, అట్లాగే తీసుకుంటే మె మెక్మోహన్ రేఖ చైనా ఇండియా, అలాగే Siegfried line France Germany, Maginot line France Germany, Hindenburg line Germany Poland. ఇలా మనం డ్యూరంట్ రేఖ డ్యూరాండ్ రేఖ ఇండియా ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుగా ఉంది. అదే రేఖ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ కూడా సరిహద్దుగా అదే పేరుతో మనకి డ్యూరంట్ రేఖను చూడవచ్చు. కాబట్టి సరిహద్దులు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సరిహద్దులను చాలా జాగ్రత్తగా డిగ్రీల రూపంలోని సరిహద్దులు చూసుకోవాలి. అంటే పదహారు డిగ్రీలు, పదిహేడు డిగ్రీ, ఇరవై నాలుగు డిగ్రీలు చూసుకోవాలి. అలాగే నదులు ఏ ఏ దేశాల గుండా ప్రవహిస్తున్న సరిహద్దులుగా చూసుకోవాలి. అలాగే కొన్ని రకాల పేర్లతో ఉన్నటువంటి సరిహద్దులను కూడా మనం ఖచ్చితంగా చూసుకోవాలి. ఇది చాలా హైలైట్ చేసి మనం చదువుకోవాలి. అలాగే మరో ఇంపార్టెంట్ టాపిక్ గగన్యాన్ త్రీ. ఏంటి గగన్యాన్ అంటే ఒకటి ఒకటి గమనించండి. గగన్యాన్ అనేది Gaganyaan one, Gaganyaan two, Gaganyaan Gaganyaan three. అంతరిక్షంలోకి స్వదేశీ పరిజ్ఞానంతో భారతదేశం త్వరలో కొంతమంది వ్యక్తులను అంతరిక్షంలోకి పంపించనుంది. సో అంతరిక్షంలోకి మనుషులు పంపించే ముందు మానవరహితంగా ఉన్న కొన్ని వెహికల్స్ని పైకి పంపిస్తుంది. అలా పంపించే వాటిని గగన్యాన్ వన్, గగన్యాన్ టూ అంటారు. మనుషులను పంపిస్తే మానవరహిత, మానవ సహిత. మానవరహిత ప్రయోగం గగన్యాన్ వన్, గగన్యాన్ టూ. మనుషులను పంపించే ప్రక్రియ గగనయాన్ త్రీ. సో ఈ గగనయాన్ త్రీ ద్వారా నలుగురు వ్యక్తులు త్వరలో అంతరిక్షంలోకి వెళ్ళ వెళ్ళనున్నట్లు తిరువనంతపురంలో Indian Institute of Space Science సెంటర్లో గత సంవత్సరం నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. ఆ నలుగురు ఎవరంటే ప్రశాంత్ బాలకృష్ణ నాయర్ కేరళ, అజిత్ కృష్ణ తమిళనాడు, అంగద్ ప్రతాప్ ఉత్తరప్రదేశ్, శుభాన్ శుక్లా ఉత్తరప్రదేశ్. వీళ్ళు వీళ్ళందరూ కూడా నాలుగు వందల కిలోమీటర్ ఎత్తుకు వెళ్ళి అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉండి అక్కడ వాతావరణం కోసం పరిశోధన చేసి చేస్తారని చెప్పేసి ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇందులో శుభాన్ శుక్లా అనే వ్యక్తి రీసెంట్గా నాసా సహాయంతో స్పేస్లో కూడా వెళ్ళనున్నట్లు కూడా నాసా ప్రకటించింది. చాలా చాలా ఇంపార్టెంట్ శుభాన్ శుభాన్ శుక్లా. అంతరిక్షంలో మొదటి వ్యక్తి స్టాక్ జీకే పరంగా తీసుకుంటే అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి వ్యక్తి యూరీ గగారిన్, మొదటి మహిళ వాలంటీన్ తెరిష్కోవా, ఇద్దరు రష్యాకు చెందిన వాళ్ళే. అంతరిక్షంలో మొదటి భారతీయుడు రాకేష్ వర్మ, మొదటి భారతీయురాలు కల్పనా చావ్లా, రెండో వ్యక్తి సునీత విలియం, రెండో మహిళ సునీత విలియమ్స్. అలాగే అంత ప్రపంచ అంతరిక్ష సారీ అంతర్జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుతారంటే ఏప్రిల్ పన్నెండు జరుపుతారు. ఎందుకంటే ఆ రోజు యూరీ గగారిన్ అనేవాడు అంతరిక్షంలోకి ప్రయాణం చేశాడు. అలాగే అణురంగం చాలా ఇంపార్టెంట్. అణురంగం ఏంటంటే ముఖ్యమైన ప్రాజెక్టులు అడగచ్చు, అణు విద్యుత్ ప్రాజెక్టులు అడగచ్చు, భారజల కర్మాగారాలు అడగచ్చు, లేదా అణు రియాక్టర్లు అడగచ్చు. సో మొదట మొట్ట భారతదేశ చరిత్రలో మొట్టమొదటి అణు విద్యుత్ ప్రాజెక్ట్ ఏదంటే తారాపూర్ అణు విద్యుత్ ప్రాజెక్ట్. ఇది మహారాష్ట్రలో ఉంది. దీన్ని ట్యాప్స్ అంటాం, తారాపూర్ అటమిక్ పవర్ స్టేషన్. అలాగే రావత్భట్ అటమిక్ పవర్ స్టేషన్ ఎక్కడ ఉంది? Rajasthan. Kakrapar atomic power station ఎక్కడ ఉంది? గుజరాత్. కైగా అటమిక్ పవర్ స్టేషన్ ఎక్కడ ఉంది? కర్ణాటక. ఈ బిట్టు త్వరలో చదువు చదువుతున్న బిట్టే గత DSCలు ఇచ్చాడు. కల్పకం అటమిక్ పవర్ స్టేషన్, దీనికే మరో పేరు Indira Gandhi centre for atomic power station, తమిళనాడులో ఉంది. కుడంకుళం అటమిక్ పవర్ స్టేషన్ కూడా తమిళనాడులోనే ఉంది. నరోవర్ అటమిక్ పవర్ స్టేషన్ ఉత్తరప్రదేశ్లో ఉంది. అలాగే ఢిల్లీ నగరానికి పవర్ని అందించే అణు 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 విద్యుత్ ప్రాజెక్ట్ ఏదంటే నరోరా. అలాగే అణు విద్యుత్ ప్రాజెక్టుకి కూలెంట్గా పనిచేసేవి భారజల కర్మాగారాలు అంటారు. ఈ భారజల దేన్ని భారజలం అంటామంటే డ్యూటోరియం ఆక్సైడ్ని భారజలం అంటారు. అవి ఎక్కడ తయారవుతాయి? నంగల్ పంజాబ్, తాల్చేర్ భారజల కర్మాగారం ఒరిస్సాలో ఉంది, హజీరా గుజరాత్లో ఉంది, ట్యూటికోరిన్ తమిళనాడులో ఉంది, మణుగూరు తెలంగాణలో ఉంది, వడోదర గుజరాత్లో. ఇవన్నీ భారజల కర్మాగారాలు. ఒకసారి బాగా హైలైట్ చేసి చూసుకోండి అవి. అలాగే ప్రపంచంలో మొట్టమొదటి అణుపరీక్షలు జరిపిన దేశం ఏదంటే ప్రపంచంలో మొట్టమొదటి అణుపరీక్షలు అణుపరీక్షలు జరిపిన దేశం అమెరికా అని చెప్పుకుంటాం. రెండో దేశం రష్యా. అమెరికా ట్రిటాన్ అనే పేరుతో మొదటిసారి అణుపరీక్షలు జరిపింది. ఫస్ట్ లైటింగ్ లైటనింగ్ అనే పేరుతో రష్యా అణుపరీక్షలు జరిపింది. బుద్ధుడు నవ్వాడు అనే పేరుతో భారతదేశం నైన్టీన్ సెవెంటీ ఫోర్లో పోఖ్రాన్ ప్రాంతంలో అణుపరీక్షలు జరిపింది. ఇవి చాలా ఇంపార్టెంట్ బిట్లు. అలాగే తొమ్మిదవ ఐసీసీ ఉమెన్ టీ ట్వంటీ విశేషాలు తీసుకుంటే గత సంవత్సరం టీ ట్వంటీ విశే T twenty I C C twenty world కప్ను గెలుచుకున్నటువంటి దేశము ఉమెన్ కేటగిరీలో న్యూజిలాండ్ గెలిచింది. సౌత్ ఆఫ్రికాని ముప్పై రెండు పరుగుల తేడాతో ఓడించి న్యూజిలాండ్ గెలిచింది. న్యూజిలాండ్ కెప్టెన్ ఎవరంటే సోఫీ డివైన్, అలాగే సౌత్ ఆఫ్రికా కెప్టెన్ సన్నీటా సన్నీటాస్. అయితే ఈ ఫైనల్ మ్యాచ్లో నలభై మూడు పరుగులు మూడు వికెట్లు నలభై మూడు పరుగులు చేసినందుకు మూడు వికెట్లు తీసినందుకు అమేలియా కేర్కు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్ను పొందింది. అలాగే మొత్తంగా న్యూజిలాండ్ మొదటిసారిగా మహిళా ప్రపంచ కప్ను గెలుచుకుంది. మహిళా ప్రపంచ కప్ను ఎక్కువసార్లు గెలుచుకున్న దేశం ఆస్ట్రేలియా.
సుమారు టీ ట్వంటీ ఇది చూసుకోండి, టీ ట్వంటీ మహిళా twenty I C C women T twenty విశేషాలు ఇవన్నీ కూడా. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఈ ట్రాఫీ నిర్వహించిన దేశం సౌత్ ఆఫ్రికా. ఇరవై నాలుగులో యూఏఈలో జరిగాయి ఐసీసీ ఉమెన్ టీ ట్వంటీ. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం యూఏఈలో అయితే ఇరవై మూడులో మాత్రం సౌత్ ఆఫ్రికాలో జరిగాయి ఇవి. అట్లాగే ఇరవై ఆరులో త్వరలో ఈ trophy women T twenty T twenty world cup women trophy అనేది ఇంగ్లాండ్లో జరగనుంది. సో మొత్తానికి ఈ యొక్క ఐసీసీ ఉమెన్ టీ ట్వంటీ విజేతగా న్యూజిలాండ్ సౌత్ ఆఫ్రికాను సుమారు ముప్పై రెండు పరుగుల తేడాతో ఓడించి గెలుపొందింది. ఈ టోర్నీలో భారతదేశం తరపున క్రికెట్ ఉమెన్ క్రికెట్ కెప్టెన్గా హర్మన్ ప్రీత్ కౌర్ వహించ నాయకత్వం వహించడం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఒక అంశం. తర్వాత B C C I board of cricket control of India అవార్డ్స్ని ప్రకటించింది ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అవేంటంటే ఒకేసారి గత పెండింగ్లో ఉండిపోయిన నాలుగు సంవత్సరాల అవార్డును ఒకేసారి ప్రకటించింది. ఇక్కడ నైన్టీన్ మహమ్మద్ షమీకి, ట్వంటీలో రవి రవిచంద్రన్ అశ్విన్ గారికి, ఇరవై ఒకటిలో బుమ్రా, ఇరవై రెండు సంవత్సరానికి శుభ్మన్ గిల్ అనేవారు పాలి ఉమ్రీగర్ అవార్డును పొందారు. అలాగే మహిళా కేటగిరీలో పాలి ఉమ్రీగర్ అవార్డును ఇరవైలో పొందింది, ఇరవై ఇరవై ఒకటిలో పొందింది శృతి మందాన, ఇరవై రెండు సంవత్సరానికి గాను దీప్తి పొందింది అవార్డును. ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డు తీసుకుంటే పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి గాను మయాంక్ అగర్వాల్, ఇరవై ఒకటికి గాను అక్షర్ పటేల్, ఇరవై ఒకటి ఇరవై రెండుకి గాను శ్రేయస్ అయ్యర్, ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను యశస్వి జైస్వాల్ ఈ అవార్డుని పొందారు. సీకే నాయుడు అవార్డు ఎవరు పొందారంటే రవిశాస్త్రి మరియు ఫారూఖీ ఇంజనీర్ అనే ఇద్దరు వ్యక్తులకు సీకే నాయుడు అవార్డుని మనకి బహుకరించడం జరిగింది. ముప్పై రెండవ ధ్యాన్ చంద్ అంటే దీనికి రాజీవ్ గాంధీ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని పిలిచేవారు. ముప్పై రెండవ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు చిరాగ్ శెట్టి, సాత్విక్ సాయిరాజ్ పొందారు. వీరిద్దరు షటిల్ బ్యాడ్మింటన్ చాలా ఇంపార్టెంట్. షటిల్ బ్యాడ్మింటన్ రంగంలో ప్రముఖ క్రీడాకారులైనటువంటి చిరాగ్ శెట్టి, సాత్విక్ సాయిరాజుకు ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో అవార్డును వీళ్ళకి ప్రకటించడం జరిగింది. అలాగే ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు మొట్టమొదటిసారిగా ఎవరు పొందారంటే మనకి చెస్ క్రీడాకారుడు విశ్వనాథన్ ఆనంద్ మొట్టమొదటిసారిగా ఈ అవార్డును పొందడం జరిగింది. సో క్రీడారంగంలోనే అత్యున్నతమైన అవార్డు ఏదంటే మనకి ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంశము. సో ఇవి కొద్దిగా హైలైట్ చేసుకుని ఏ సంవత్సరం ఎవరెవరికి వచ్చిందని సుమారుగా ఇరవై పన్నెండు పన్నెండు పేర్లు కనిపిస్తాయి మీకు. తర్వాత మరో అంశము, డెబ్బై రెండవ మిస్ యూనివర్స్ పోటీలు జరిగితే ఈ ఈ డెబ్బై రెండవ సారీ డెబ్బై రెండవ కాదు డెబ్బై డెబ్బై మూడవ మిస్ యూనివర్స్ పోటీలు ఎవరికి ఎవరు గెలుచుకున్నారంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జరిగే ఈ పోటీలు మెక్సికో రాజధాని మెక్సికో సిటీలో ఈ పోటీలు జరగడం జరిగింది. ఇందులో డెన్మార్క్ చెందినటువంటి మహిళ విక్టోరియా విక్టోరియా హెర్బిక్ అనే వ్యక్తి విక్టోరియా కజినర్ విక్టోరియా కజినర్ హెర్బిక్ హెర్బిక్ అనే వ్యక్తికి షార్ట్ ఫామ్ విక్టోరియా గుర్తుపెట్టుకోండి. విక్టోరియా అనే మహిళ ఈ మిస్ యూనివర్స్ని గెలుచుకుంది. ఎప్పుడంటే గత సంవత్సరం జరిగినటువంటి నవంబర్ జరిగినటువంటి పోటీలో ఈమె డెన్మార్క్ చెందిన వ్యక్తి. కానీ ఈ పోటీలు మాత్రం మెక్సికో రాజధాని మెక్సికో సిటీలో జరగడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ టాపిక్. తర్వాత తీసుకుంటే మిస్ మిస్ వరల్డ్ పోటీలు గత సంవత్సరం డెబ్బై రెండవ చూడండి, మిస్ యూనివర్స్ డెబ్బై మూడవవి, మిస్ వరల్డ్ డెబ్బై రెండవి. డెబ్బై రెండు పోటీలు ఇండియాలో ముంబై నగరంలో జరిగాయి. ఈ ఈ ముంబై నగరంలో జరిగినటువంటి ఈ పోటీలో చెక్ రిపబ్లిక్ చెందినటువంటి ప్రముఖ వ్యక్తి Kristina Pliskova Kristina Pliskova Miss World డెబ్బై రెండవ మిస్ వరల్డ్గా గెలుచుకుంది రెండు వేల ఇరవై నాలుగులో. అదే రెండు వేల ఇరవై ఐదులో అయితే మనకి తెలుసు కదా ఓప ఓపల్ సుచాత డెబ్బై మూడవ అయితే ఓపల్ సుజాత రెండు వేల ఇరవై ఐదులో జరిగింది. అది అది హైదరాబాద్ జరిగింది. కానీ ఇది ఇరవై నాలుగులో జరిగిన డెబ్బై రెండు మిస్ వరల్డ్ కాబట్టి ఇదైతే మాత్రం ముంబైలో జరిగింది. విజేత ఎవరంటే చెక్ రిపబ్లిక్ చెందినటువంటి క్రిస్టినా ప్లిస్కోవా. సో ఇది ఒక హైలైట్ చేసుకోండి. తర్వాత ప్రస్తుతం జనాభా సర్వే తీసుకుంటే ప్రపంచంలో అతి పెద్ద నగరాలు తీసుకుంటే ఫస్ట్ టోక్యో అంటే జనాభాలో వరల్డ్లో జనాభా ఎక్కువ నగరం టోక్యో. ఎప్పటి నుంచో టోక్యో కంటిన్యూగా థర్టీ ఇయర్స్ నుంచి టోక్యో వస్తుంది. కానీ సెకండ్ ప్లేస్కి ఢిల్లీ వచ్చింది, థర్డ్ ప్లేస్ షాంఘై. గుర్తుపెట్టుకోండి, కొద్దిగా హైలైట్ చేసి స్క్రీన్ షాట్ తీసుకుని వీలైతే ఇవి. ప్రపంచంలో జనాభాలో పెద్ద నగరం ప్రస్తుతం టోక్యో. ప్రపంచంలో పెద్ద జనాభాలో రెండో స్థానంలో ఢిల్లీలో ఢిల్లీ రావడం జరిగింది. అలాగే మూడో స్థానం షాంఘై, నాలుగో స్థానంలో డక్కా, అలాగే తొమ్మిదో స్థానంలో ముంబై నగరం ఉంది. హైదరాబాద్ ముప్పై రెండో స్థానంలో ఇక్కడ మనం చూడవచ్చు. కానీ టాప్ వన్ టూ త్రీని గుర్తుపెట్టుకోండి. టోక్యో తర్వాత ప్రపంచంలోనే జనాభాలో అతి పెద్ద నగరం ఢిల్లీ. అదే భారతదేశంలో జనాభాలో పెద్ద నగరం తీసుకుంటే ఒకప్పుడు ముంబై, ఇప్పుడు ఢిల్లీ ఫస్ట్ ప్లేస్లో వచ్చింది, సెకండ్ ముంబై, థర్డ్ కోల్కతా వచ్చిందని చెప్పొచ్చు. అలాగే ప్రపంచంలో పరిమాణంలో పెద్ద దేశాలు మనందరికీ తెలిసింది స్టాక్ జీకేలు Russia, Canada, China, America, Brazil, Australia. పరిమాణంలో ఇండియా స్థానం ఏడవది అతి పెద్ద దేశం పరిమాణంలో రష్యా, రష్యా తర్వాత కెనడా, కెనడా తర్వాత చైనాని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్రపంచంలో జనాభాలో పెద్ద దేశ వరుసగా తీసుకుంటే ఫస్ట్ ఇండియా వచ్చేసింది, సెకండ్ చైనా, థర్డ్ అమెరికా. అంటే జనాభాలో ఒకప్పుడు చైనా ఫస్ట్ ప్లేస్ ఉండేది, ఇప్పుడు అది కాస్త జనాభాలో ఇండియా మొదటి స్థానానికి రావడం జరిగింది, రెండో స్థానం చైనా. సో ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఇది టాపిక్ కాబట్టి ఒకసారి వీలైతే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. జనాభాల పెద్ద నగరం టోక్యో, భారతదేశంలో జనాభాల పెద్ద నగరం ఢిల్లీ, ప్రపంచంలో పరిమాణంలో పెద్ద దేశం రష్యా, అలాగే ప్రపంచంలో జనాభాలో అతి పెద్ద దేశంగా ప్రస్తుతం India first place, China second place, third ప్లేస్లో అమెరికా వచ్చింది. అలాగే పద్దెనిమిదవ చెస్ ఛాంపియన్షిప్ విశేషాలు తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి డిసెంబర్లో జరిగింది. సింగపూర్ రాజధాని సింగపూర్ సిటీలో ప్రపంచ చెస్ పోటీలు జరిగాయి. ఇందులో పద్దెనిమిదవ చెస్ ఛాంపియన్గా భారతదేశానికి చెందినటువంటి ద గుకేష్ దొమ్ గుకేష్ దొమ్మరాజు గుకేష్ దొమ్మరాజు అనే వ్యక్తి, ఇతను ఆంధ్రప్రదేశ్లో పుట్టి తమిళనాడులో అతను ఉన్నాడు ప్రజెంటు. ఈ గుకేష్ గుకేష్ దొమ్మరాజు ఇతను పద్దెనిమిదో చెస్ ఛాంపియన్గా ఇతను పొందాడు. సో ఇతను ప్రత్యర్థి చైనాకు చెందిన డీకే విరిన్ డీకే విరిన్ని ఓడించి ఇతను పద్దెనిమిదో చెస్ ఛాంపియన్ నిలిచాడు గుకేష్ దుమ్మరా దుమ్మిరాజు. ఇతడు గత సంవత్సరం డిసెంబర్ మా రెండు ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో జరిగినటువంటి మ్యా ఈ యొక్క క్రీడల్లో సింగపూర్లో జరిగి ఆ సింగపూర్లో ఇతను పార్టిసిపేట్ చేసి టైటిల్ గెలుచుకున్నాడు. చిన్న వయసులో టైటిల్ పొందినటువంటి ప్రపంచ చిన్న వయసులోనే ఈ టైటిల్ పొందిన వ్యక్తిగా ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. గతంలో ఈ ఛాంపియన్షిప్ను గెలుచుకున్న భారతీయుడు ఎవరంటే విశ్వనాథన్ ఆనంద్. రెండుసార్లు రెండు వేలలో ఒకసారి, రెండు వేల ఏడులో ఒకసారి ఇతను గెలుచుకున్నాడు. అలాగే ఈ ఈ విజేతకి ఇచ్చినటువంటి ప్రైజ్ మనీ పంతొమ్మిది కోట్లు. ఇటీవల భారతదేశ చరిత్రలో మొత్తంగా ఎంతమంది గ్రాండ్ మాస్టర్ ఉన్నారంటే మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎనభై ఆరు మంది గ్రాండ్ మాస్టర్లు ఇంతవరకు హోదా పొందారు. ఆ ఎనభై ఆరో వ్యక్తి ఎల్ హరి అని చెప్పాను. తమిళనాడు చెందినటువంటి ఎల్ హరి మనకి recent grand master grand master ఎనభై ఆరో ఎనభై ఆరో గ్రాండ్ మాస్టర్. ఇందులో ఎనభై ఐదు ఉంది, బట్ రీసెంట్గా అయితే ఎనభై ఆరు హరి అనే వ్యక్తి తమిళనాడు చెందిన వ్యక్తి తను పొందాడు రీసెంట్గా. అలాగే మొట్టమొదటిసారిగా భారతీయ గ్రాండ్ మాస్టర్ ఎవరంటే విశ్వనాథన్ ఆనంద్ని గుర్తుపెట్టుకోండి. అలాగే చూస్తే బా ఆంధ్రప్రదేశ్ భౌగోళిక స్వరూపం రీసెంట్, ఇది రీసెంట్ ట్రెండ్.